Dosakai పచ్చడకు కావాల్సిన ఐటమ్స్: అరకిలో దోసకాయలు ముందుగా మంచిగా కోసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి గట్టిగా పిసికి పక్కన పెట్టుకొని, దానికి అరకిలోకు ఒక 50 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల కారంలో కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ఆవపిండి,
వెళ్తాము.
కొంచెం అంత ఎల్లిపాయ ముద్ద వేసి ఇవన్నీ ఈడ కలిపి పెట్టుకొని, ఇక పోపు ఫస్ట్ పోపులో 2 ఆవాలు, ఒక మిరపకాయ, ఒక కరివేపాకు వేసుకొని కొంచెం ఎల్లిపాయ ముద్ద వేసుకొని అది కొంచెం మాడినాక, కొంచెం మంచిగా ఫ్రై అయినాక ఈ కలిపి పెట్టుకున్న కారం కూడా, కలిపి పెట్టిన కారం కూడా ఈ పోపులో పోసేసి కొంచెం పసుపు రిక్కేసుకొని అన్నీ కలిపేసుకొని ఈ కారం చల్లగా అయినాక ఈ dosakaya ముక్కలు కూడా ఇందులోనే కలిపి నిల్వ పచ్చడి పెట్టుకోండి. ఒక వారం రోజుల దాకా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి.